Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దిన కాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము 23వ అధ్యాయము 10-11 వచనాలు. పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము, తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకుము. వారి విమోచకుడు బలవంతుడు, వారి పక్షమున ఆయన నీతో వ్యాజ్యమాడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పురాతనమైనటువంటి పొలిమేర చాలామంది తల్లిదండ్రులు లేని వారి పొలములలో అన్యాయముగా ఈ పొలిమేర రాళ్లను మారుస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఒక ఆజ్ఞను, ఒక వాగ్దానమును ఇస్తూ ఉన్నారు. దీంట్లో నీవు గాని నిజముగా దేవుని బిడ్డవైతే అన్యాయముగా ఇతరుల దానిని ఆశించకు, ఇతరుల దానిని ఆక్రమించకు. అలాగే వాగ్దానం ఏంటి అని అంటే, నీ పక్షాన ఎవరైనా ఇలాగు చేస్తే నీ పక్షాన వాద్యమాడడానికి ప్రభువారు నీకు తోడై ఉన్నారు. నీవు బలహీనుడివే, బలహీనురాలువే కావచ్చు, కానీ నీ దేవుడు బలమైన దేవుడు. ఎవరైనా నీ స్వాస్థ్యమును ఆక్రమించుకుని ఉంటే, అన్యాయముగా పట్టుకుని ఉంటే, నీవు ప్రభువుని ప్రార్థన చెయ్యి. నీ ఆస్తి విషయములో, నీ పొలము స్థలము విషయములో, నీకు రావలసినటువంటి దాని విషయములో ఎవరైనా సరే, నీ బంధువులు కావచ్చు, బయటవారు కావచ్చు, ఎవరైనా ఆక్రమించి ఉంటే దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేయండి. ఆయన మీ పక్షాన యుద్ధము చేస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ఆయన బలవంతుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. భూమిని ఆకాశమును సృజించినటువంటి దేవుడు ఆయన మీకు తోడుగా ఉంటాను అని, మీ పక్షాన వాద్యమాడతాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో అన్యాయముగా అక్రమముగా ఆక్రమించుకోవాలని, ఇతరుల యొక్క పేరుని దొంగిలించాలని, ఇతరుల యొక్క ఆస్తిని దొంగిలించాలని ఒకవేళ ఆలోచన ఉంటే ఈరోజే మానుకోదాన్ని. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడికే నువ్వు ఎదురు వెళ్ళినట్లయితే ఇక నీకు ఈ లోకంలో నిన్ను రక్షించేవారు ఎవరు కూడా ఉండరు. సో ప్రియ సహోదరి సహోదరుడా, నీకు తల్లిదండ్రులు లేనటువంటి వారు చూస్తే జాలి కలగాలి. తల్లిదండ్రులు లేనటువంటి వారిని నీవు పరామర్శించాలి, నువ్వు వారిని ఆదుకోవాలి, నువ్వు వారికి సహాయము చేయాలి. ఆ విధముగా కాకుండా తల్లులు తండ్రులు లేరని చెప్పి ఒకవేళ నీవు అన్యాయముగా ప్రవర్తించినట్లయితే దేవుడే నీకు విరోధైపోతున్నాడు, జాగ్రత్త అని ప్రభువారు ఆయన ఆజ్ఞనిస్తూ వాగ్దానాన్ని కూడా దయచేస్తున్నాడు. నీ జీవితంలో ఏదైనా ఇతరులు అన్యాయముగా ఆక్రమించుకొని ఉంటే భయపడొద్దు. నీ పక్షాన దేవుడు యుద్ధము చేసి విజయాన్ని నీకు ఇవ్వబోచు ఉన్నారు, విడుదల నీకు కలుగు చేయబోచు ఉన్నారు. బలవంతుడిగా నీ పక్షము నుండి నీకు గొప్ప విజయాన్ని దయచేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును అందరి జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఎవరైనా ప్రభువా తల్లిదండ్రులు లేని వారు ఉంటే నాయన, ప్రభా ఉన్నా కూడా అయ్యా లేనటువంటి వారుగా ఎవరైనా ఉంటే నాయన, వారి పక్షాన మీరున్నారని ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చండి నాయన. ఎవరైతే అన్యాయము చేస్తూ ఉన్నారో ఆ అన్యాయస్తులతో మీరు పోరాడండి ప్రభువా. మీ బిడ్డలకు విజయాన్ని దయచేయండి అయ్యా. వారికి రావాల్సిన సమస్తాన్ని మీరే నాయన దయతో ఇప్పించి ఆశీర్వదించి గొప్ప చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.